Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. ఈరోజు ఈ వీడియోలో అయితే చాలా మంచిగా ఈజీగా వేసుకునేటట్టు ఫైవ్ శారీస్కి టజల్స్ డిజైన్స్ అయితే వేసి చూపిస్తాను. ఇంట్లో ఖాళీ టైంలో ఎవరైనా ఈజీగా వేసుకునేటట్టు అయితే డిజైన్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్ శారీ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశాను చూడండి. ఫస్ట్ అయితే ఒక అట్ట లాంటిది కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ డిజైన్కి వచ్చేసి చిన్న చిన్న రౌండ్ బీడ్స్ అనేది కావాల్సి వస్తుంది, జీరో సైజు. తర్వాత ఇట్లా సూదికి అయితే ఈ పూసలన్నిటిని ఇట్లా ఎక్కించేసుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత సిల్క్ థ్రెడ్కి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఈ అట్ట అనేది ఫస్టే కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, దానికి ఇట్లా ఫస్ట్ ఒక ముడి వేసిన తర్వాత ఆ అట్టకి ఈ సిల్క్ థ్రెడ్స్ అనేది మొత్తం చుట్టుకోవాలన్నమాట. మొత్తం అంటే ఒక ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ లైన్స్ చుట్టుకుంటే చాలు. ఇక్కడ సిల్క్ థ్రెడ్స్ లైన్ చుట్టుకునేటప్పుడు పూసలు అల్లుకొని ఆల్రెడీ పెట్టాం కదా, అవి ఒక్కొక్క పూస వదులుకుంటూ చుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం ఫాస్ట్ అయితే చూపిస్తా. ఒక్కటే వీడియోలో ఫైవ్ శారీస్ టసల్స్ డిజైన్ చూపించాలి కదా, అందుకని చెప్పి చూడండి ఇట్లా ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ లైన్స్ ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం కలిపి ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ లైన్స్ ఉండాలి. తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత పక్కన సూది దారం ఎక్కించేసి పక్కన పెట్టుకోవాలి. ఆ సూది దారంతో ఇట్లా ఒక ముడి అయితే వేసేసుకోవాలి. ఈ ముడి అనేది కట్ చేసుకోవద్దు, సూది దారం అలానే పెట్టేసుకోవాలి. పక్కన ఇట్లా చూడండి, ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ ఒక రౌండ్స్ ఇట్లా రెండు మూడు ఇట్లా రౌండ్స్ ఇట్లా చుట్టేసుకొని ఈ సూది దారం ఎట్లుందో అట్లనే పెట్టేసుకోవాలి. పక్కన అట్లా తీసుకొని ఇట్లా ముడేసి ఈ సూది దారం అనేది కట్ చేయకుండా అట్లనే టజిల్కి ఎంబట్టి పెట్టేసేయాలి. పెట్టేసి ఇప్పుడు ఇంకో కలర్ థ్రెడ్ ఉంటుంది కదా శారీ కాంబినేషన్లో, ఆ థ్రెడ్ తీసుకొని చుట్టేసుకోవాలి. అదే అట్టకి చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం చేసిన టజిల్ ఉంది కదా, ఆ టజిల్ పైన ఈ ఈ థ్రెడ్స్ పెట్టేసి సూది దారం ఉంది కదా, ఆ సూదితోటి ఇట్లా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని టజిల్ అయితే రెడీ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఈ డిజైన్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అయితే ఉంటుంది. చాలా గ్రాండ్ డిజైన్. ఇంట్లో ఎవరైనా వేసుకుంటే సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసుకున్నట్టు అవుతారు కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఇగోండి శారీకి ఎన్ని టజల్స్ కావాలో అన్ని టజల్స్ అయితే ఇట్లా ముందే రెడీ చేసి పెట్టేసుకుంటే ఈ డిజైన్ వేసుకోవడానికి కొంచెం మనం తొందరగా వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి రెడీ చేసుకొని శారీకి పెట్టాలంటే టైం పడుతుంది. ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత చీరని ఫోల్డింగ్ చేసి నీట్గా పెట్టేసేయాలి. పట్టు చీర కాబట్టి నీట్గా ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటేనే డిజైన్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఇట్లా పెట్టేసిన తర్వాత ఇట్లా శారీకి జస్ట్ ఇట్లా పైన పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పళ్ళుకి ఇట్లా పెట్టిన తర్వాత ఇప్పుడు గమ్ అనేది తీసుకొని కొంచెం కొంచెం గమ్ అప్లై చేస్తూ, ఇగోండి ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం గమ్ అప్లై చేస్తూ అతికించేసేయాలి ఈ టజల్ని. ఇట్లా ఫస్ట్ టజల్స్ పెట్టుకుంటే ఇంకేమైనా పట్టినా కూడా మనము మళ్ళీ రెడీ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. తర్వాత మళ్ళీ గోల్డ్ బీడ్స్ చూడండి, ఇవి చిన్న చిన్నవి, చాలా చిన్న సైజు ఈ బీడ్స్. వీటికి తగ్గట్టు నీడిల్ కూడా తీసుకోవాలి, జీరో సైజు నీడిలు.
తీసుకొని ఇప్పుడు ఈ డిజైన్ ఇంకా కొంచెం గ్రాండ్గా చేయాలంటే ఈ టజల్స్ ముందే అతికించి పెట్టేసాం కదా, ఇక్కడ పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ తీసేసుకొని చిన్న చిన్న రౌండ్ బీడ్స్ ఒక వన్ టు టెన్ టెన్ లేదంటే ట్వంటీ అట్లా, ట్వంటీ ఏం పట్టవు, వన్ టు టెన్ లేదా సిక్స్ సెవెన్ అట్లా పడతాయి. ఇట్లా తీసుకొని ఇట్లా రౌండ్ రౌండ్ చుట్టుకుంటూ ఫైవ్ సిక్స్ లేయర్స్ వేసుకుంటే చాలా గ్రాండ్ డిజైన్ అయితే రెడీ అయిపోతుంది మనకి. అన్ని టజల్స్కి ఇట్లనే రౌండ్ బీడ్స్ అల్లుకుంటూ ఈ డిజైన్ అయితే కంటిన్యూస్గా వెళ్ళిపోవాలి. ఈ డిజైన్ ఎవరికైనా క్లియర్గా నీట్గా అర్థం కావాలి అని అనుకుంటే సేమ్ శారీకి సేమ్ డిజైన్ అయితే వీడియో అయితే చేసి పెట్టాను. ఓన్లీ ఈ ఒక్క శారీ టజల్ డిజైన్ సపరేట్గా ఉంటుంది, ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. ఈ వీడియోలో కొంచెం ఫాస్ట్ చెప్పాను కదా, అందుకని కొంచెం స్లో కావాలన్న వాళ్ళు అందులోకి వెళ్ళి చూడండి. ఇదిగోండి, చాలా ఈజీగా నీట్గా గ్రాండ్ డిజైన్ అయితే వేసేసుకోవచ్చు ఇట్లా. ఈ డిజైన్కి వచ్చేసి ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు కాస్ట్ అయితే ఉంటుంది. మొత్తం శారీ కంప్లీట్ అయిపోయినాక డిజైన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇంకొక శారీ గ్రాండ్ డిజైన్ అయితే చూపిస్తాను. ఈ డిజైన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది, అస్సలు ప్లేస్ అనేది ఉండదు, కంటిన్యూస్గా వచ్చేస్తుంది. ఈ శారీకి మెటీరియల్ అయితే కావాలి కదా, ఏమేమి మెటీరియల్ కావాలో అవన్నీ అయితే తీసుకున్నాను. ఫస్ట్ థ్రెడ్స్, ఇంకా మెటీరియల్, ఫ్లవర్ బీడ్స్, ఇంకా వేరే బీడ్స్, ఇంకా వేరే కొన్ని శారీస్కి కూడా మెటీరియల్ అయితే తీసుకొని వచ్చేసి పెట్టేసిన. ఫస్ట్ ఈ శారీ డిజైన్ వేసుకోవడానికి టజల్స్ అయితే ముందే రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి టజల్స్ అయితే వేసేస్తున్నా ఇక్కడ. అయితే ఈ డిజైన్ వేసే ముందు మాత్రం టజల్స్ ఎన్ని ఎక్కువ కావాలంటే చాలా ఎక్కువనే పడతాయి, ఎందుకంటే ఈ డిజైన్ వచ్చేసి హాఫ్ ఇంచ్కి ఒక టజల్ అలా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా టజల్స్ లైన్స్ వచ్చేసి సిల్క్ థ్రెడ్స్ లైన్స్ వచ్చేసి మినిమం వన్ ట్వంటీ లైన్స్ ఉంటే చాలు, ఎందుకంటే చాలా టజల్స్ వస్తాయి కాబట్టి ఎక్కువ లైన్స్ పెట్టుకుంటే హెవీ బరువు ఎక్కువ అయిపోతుంది అనమాట పళ్ళు అనేది. కొంచెం తక్కువ లైన్స్ తీసుకొని టజల్స్ రెడీ చేసుకుంటే డిజైన్ అనేది చాలా బాగుంటుంది. దగ్గర దగ్గరకు వేసినా కూడా హెవీ బరువు అట్లా ఉండదు, డిజైన్ కూడా తెగిపోకుండా నీట్గా ఉంటుంది శారీకి. ఇంకా ఈ డిజైన్కి అయితే చాలా టజల్స్ అయితే పట్టినాయి. నేనైతే minimum fifty to sixty or seventy tassels అయితే రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇన్ని టజల్స్ వేసినా కూడా ఇంకా కొన్ని టజల్స్ తగ్గినాయి నాకు. మళ్ళీ కొన్ని టజల్స్ అయితే రెడీ చేసి శారీకి అయితే అటాచ్ అయితే చేసేసిన. మొత్తానికైతే ఈ శారీకి ఎన్ని టజల్స్ కావాలో అవన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ శారీకి టజల్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ శారీ ఫోల్డ్ చేసుకుని పళ్ళు ఒకటి ముందు సైడ్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఈ డిజైన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మెటీరియల్ చూడండి, ఫ్లవర్ అండ్ ఇంకా వేరే బీడ్స్ అనమాట. ఇట్లా కొంచెం పొడుగ్గా ఉన్న బీడ్స్ అనమాట ఇవి. ఇంకోటి టజల్స్, ఇవి రెండు ముందు పెట్టేసుకొని ఇప్పుడు పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ తీసుకొని దీన్ని తీసుకుంటేనే మనకి కాటన్ థ్రెడ్ తోటి అయితేనే ముళ్ళు వేసినా కూడా టజల్ అనేది గట్టిగా ఉంటుంది. సిల్క్ థ్రెడ్స్ తోటి కానీ జరీ థ్రెడ్ తోటి కానీ ముడి వేస్తే టజల్స్ అనేవి అప్పటికప్పుడు గట్టిగా ఉంటాయి, కానీ తర్వాత ఊడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి, మెత్తగా అయిపోయి ఊడిపోతుంది. కాటన్ థ్రెడ్ అయితేనే గట్టిగా ఉంటుంది. ఇక్కడైతే మూడు వరుసలు ఎక్కించుకుంటే ఆరు వరుసలు అయ్యేటట్టు చూసుకొని ఈ డిజైన్కి అయితే తీసుకోవాలి. నేనైతే అలానే తీసుకున్నాను.
ఇక్కడ బీడ్స్ అన్నీ రెడీగా దగ్గర పెట్టేసుకున్నాను. ఆల్రెడీ శారీ మొత్తం కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇంకా లాస్ట్లో కొంచెం శారీ అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఫస్ట్ ఇట్లా సూది దారం ఎక్కించేసుకున్నాం కదా పళ్ళుకి, ఇట్లా ఒక అటాచ్ చేసి ఒక ముడి వేసి పెట్టేసేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక ఫ్లవర్ బీడ్ తీసుకోవాలి. తర్వాత పొడుగున్న బీడ్ ఒకటి తీసేసుకొని ఇప్పుడు టజల్ అయితే తీసుకోవాలి. ఈ టజల్స్ తీసుకునేటప్పుడు ముడి అనేది వెనక్కి సైడ్ వెళ్ళేటట్టు నీట్గా ఉన్నది ముందు సైడ్ వచ్చేటట్టు తీసుకొని మనం వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక బీడు, తర్వాత ఫ్లవర్ బీడు ఇట్లా తీసుకొని పైన నుంచి కిందికి నాట్ వేసుకోవాలి. చూడండి, ఇట్లా తీసుకొని ఇక్కడ ఖచ్చితంగా ఒక నాట్ వేసేసి మళ్ళీ బీడ్స్ మధ్యలో నుంచి నీడిల్ని తీసుకోవాలి. ఓన్లీ ఫ్లవర్ బీడ్కే నీడిల్కి అయితే తీసుకోవాలి. మళ్ళీ ఇంకొక టజిల్, మళ్ళీ ఇంకొక బీడు ఇట్లా తీసుకోవాలి. చూడండి, ఇట్లా తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఇంకొక బీడ్, ఒకసారి బీడ్ ఒకటి ఫ్లవర్ ఒకటి ఒకసారి తీసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి ఏమో బీడ్ ఇంకా టజిల్ ఒకటి తీసుకోవాలి. చూడండి, ఇట్లా పైనుంచి తీసుకొని ఇక్కడ ఒక నాట్ వేసిన తర్వాత మళ్ళీ ఫ్లవర్ బీడ్ మధ్యలో నుంచి టజిల్ని అయితే తీసుకోవాలి, నీడిల్ని తీసుకోవాలి సారీ. ఇదిగోండి, ఒక బీడ్ తీసుకొని ఇక్కడ ఒక టజిల్, ఒకసారి బీడ్ టజిల్, ఇంకొకసారి ఫ్లవర్ అండ్ బీడ్, అట్లా రెండు సార్లు తీసుకోవాలి. చూడండి, ఇట్లా ఇట్లా తీసుకుంటూ ఈ శారీ కంటిన్యూస్గా ఈ డిజైన్ అయితే వేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసారంటే మీరు కొంచెం ఒక టెన్ టజల్స్ వేసే వరకు కొంచెం హార్డ్ అనిపిస్తుంది, కానీ తర్వాత చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. కానీ చూడడానికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత డిజైన్ లుక్ అయితే ఇలా ఉంది. పెళ్లి కూతురు శారీస్ ఏమన్నా హెవీ డిజైన్స్ కావాలన్నప్పుడు నేనైతే ఈ డిజైనే చూపిస్తాను కస్టమర్కి. ఎక్కువ శాతం అయితే ఈ డిజైన్, ఇంకొకటి యూ షేప్లో ఉండే డిజైన్, అలాంటివి ఎక్కువ పెళ్లి కూతుర్లు అయితే సెలెక్షన్ అయితే చేసుకుంటారు. మొత్తానికి ఈ శారీ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ శారీ డిజైన్కి వచ్చేసి నేనైతే four fifty to five hundred five fifty వరకు అయితే ఛార్జ్ చేస్తాను. కొంచెం అమౌంట్ అయితే తక్కువనే ఛార్జ్ చేస్తాను నేను మాత్రం. ఇప్పుడు ఇంకొక శారీ డిజైన్ అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పట్టు శారీకి అయితే ఇంకొక డిజైన్ అయితే వేస్తున్నాను. Border and middle colour threads తీసుకుంటే చాలా ఈజీగా మనకి కాంబినేషన్ సెట్ అయిపోతుంది. సిల్క్ థ్రెడ్స్ మాత్రం చూడండి, ఏ కలర్ తీసుకోవాలని కూడా కొంతమందికి తెలియదు కదా, అందుకని చెప్పేసి అయితే చెప్తున్నా. ఈ డిజైన్కి వచ్చేసి నేనైతే వన్ ట్వంటీ లైన్స్ అయితే చుట్టి పెట్టేసుకున్నా. తర్వాత సిల్క్ థ్రెడ్స్ చుట్టుకున్న తర్వాత ఎండింగ్లో ఇట్లా ఒక నాట్ వేసి, ఈ డిజైన్కి మాత్రం ఇట్లా నాట్ వేసిన తర్వాత ఎండింగ్లో కొంచెం గ్లూ అనేది అప్లై చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ సిల్క్ థ్రెడ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా తర్వాత శారీని అయితే ఫోల్డింగ్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. మెటీరియల్ వచ్చేసి ఈ ఫ్లవర్ బీడ్స్ చూడండి, ఓన్లీ ఫ్లవర్ బీడ్, చిన్న రౌండ్ బీడ్, ఇవి రెండు యూజ్ చేసుకుంటూ చాలా ఈజీగా డిజైన్ అయితే వేసేసిన. ఇదిగోండి, ఫస్ట్ ఈ పెద్ద సూది ఒకటి తీసేసుకొని దాంతో హోల్ పెట్టేసుకొని త్రీ త్రీ ఫింగర్స్ గ్యాప్లో ఈ డిజైన్ అయితే వేస్తున్నా. సిల్క్ థ్రెడ్స్ ఆల్రెడీ ఇట్లా గమ్ అప్లై చేయడం వల్ల స్టిఫ్నెస్ వచ్చేసి ఇట్లా హోల్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు జరీ థ్రెడ్ వచ్చేసి ఫోర్ లైన్స్ ఎక్కిచ్చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు లేదా మూడు రౌండ్స్ లాగా తీసుకొని జరీ థ్రెడ్ ఇదిగోండి ఇట్లా ఇట్లా కుట్టేసుకున్న తర్వాత నీడిల్ని ముందు సైడ్ తీసేసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇప్పుడు ఫ్లవర్ బీడ్ ఒకటి, రౌండ్ బీడ్ ఒకటి ఇట్లా తీసేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని బీడ్ వదిలేసి ఫ్లవర్ బీడ్కే నీడిల్ని అయితే తీసేసుకోవాలి. తీసుకుంటే మనకి నీట్గా ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. మర్చిపోయినా ఈ వీడియోలో చెప్పడం. అయితే ఈ డిజైన్ వేసేటప్పుడు ప-, పళ్ళు అనేది ఉల్టా సైడ్ ఉండేటట్టు చూసి ఈ డిజైన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మనం పళ్ళు ఉల్టా సైడ్ పెట్టుకొని డిజైన్ వేస్తే ఫ్లవర్ అనేది ముందు సైడ్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది ఈ డిజైన్. ఇదిగోండి ఇట్లా ఫ్లవర్ అనేది ముందు సైడ్ వచ్చేస్తుంది. చాలా ఫినిషింగ్ అనేది నీట్గా అనిపిస్తుంది అనమాట. నీట్గా వచ్చేసరికి ఇట్లా ఈజీగా ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకోవచ్చు. ఒకటే వీడియోలో ఐదు శారీస్ డిజైన్స్ అన్నాను కదా, అందుకని కొంచెం ఫాస్ట్గా అయితే వీడియో అయితే చూపిస్తున్నాను. ఎవరికైనా ఇందులో వే-, ఈ డిజైన్స్ నీట్గా క్లియర్గా అర్థం కావాలంటే ఇవే డిజైన్స్ సపరేట్గా అయితే నా ఛానల్లో ఉన్నాయి వీడియోస్ చూడండి. ఈ డిజైన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకు. నా శారీస్కి కూడా వేసుకున్నాను నేను ఈ డిజైన్. ఇప్పుడు ఇంకొక శారీ డిజైన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. బుట్ట అండ్ ఫ్లవర్ బీడ్ తోటి చాలా సింపుల్గా వేసుకునే డిజైన్ ఇది. అయితే ఇది శారీ ఫోల్డింగ్ టజల్స్ అవి ఏం చూపించట్లేదు, డైరెక్ట్గా కుచ్చి వేసి అయితే చూపిస్తాను. ఫస్ట్ టజల్ అనేది తీసేసుకొని బుట్ట ఇంకా ఫ్లవర్ బీడ్ ఇవి రెండు తీసుకొని పళ్ళుకి ఇక్కడ చూపిస్తున్న విధంగా నాట్ అయితే వేసేసుకోవచ్చు. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా వేసుకునే డిజైన్. ఈ డిజైన్కి అయితే నేను టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను. విత్ మెటీరియల్ కాస్ట్ కూడా కలిపి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేసిన. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు ఈ డిజైన్. శారీ వచ్చేసి ఆరెంజ్ అయింది, బ్లూ బ్లూ కాంబినేషన్లో ఉంది కదా, అందుకని చెప్పి ఆ కాంబినేషన్లోనే తీసుకున్నాను. బుట్ట ఇంకా ఫ్లవర్ బీడి రెండు యూజ్ చేసుకుంటూ ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయితే చేసేసిన. ఇప్పుడు ఇంకొక శారీ డిజైన్ అయితే చూపిస్తాను. ఇగోండి ఈ పట్టు శారీకి డిజైన్. ఫస్ట్ అయితే ఈ శారీకి ఎన్ని టజల్స్ కావాలో టజల్స్ డిజైన్ వేయడానికి అన్ని టజల్స్ అయితే ముందే రెడీ చేసి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి టజల్స్ డిజైన్ ఎలా వేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. అంటే టజల్స్ ఎట్లా మేకింగ్ చేసుకోవాలి అనేది. ఈ డిజైన్కి అయితే కొంచెం లైట్ వెయిట్గానే వేస్తున్నాను. జరీ థ్రెడ్ తీసేసుకొని సిల్క్ థ్రెడ్ వచ్చేసి హండ్రెడ్ లైన్స్ చుట్టుకున్నాను. చుట్టుకొని ఇట్లా ఇక్కడ చూపిస్తున్న విధంగా టజల్ అయితే ముందే రెడీ చేసి పెట్టేసిన. ఇట్లా శారీకి ఎన్ని కావాలంటే అన్ని టజల్స్ మనం ముందే రెడీ చేసుకుంటే టైం అనేది సేవ్ అవుతుంది మనకి. ఇదిగోండి ఇట్లా ఇట్లా జరీ థ్రెడ్ తోటి వేస్తే మనకి మంచిగా లుక్ కనిపిస్తుంది టజల్స్. తర్వాత ఇక్కడ చూపిస్తున్న బీడ్స్ తోటి ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. చిన్న చిన్న టజల్స్ అన్నమాట ఇవి, బేబీ కుచ్చుల సైజు ఉండే టజల్స్ అలానే వేయమన్నారు, అందుకని చెప్పి నేనైతే అట్లనే వేస్తున్నా. ఇక్కడ పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ తీసుకొని ఒక నాట్ వేసిన తర్వాత చిన్న చిన్న రౌండ్ బీడ్స్ రెండు తీసుకొని ఒక టజల్ అయితే తీసుకున్నాను ఫస్ట్. చూడండి రెండు బీడ్స్, ఒక ఫ్లవర్ బీడ్, మళ్ళీ రెండు బీడ్స్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకొని మళ్ళీ ఇక్కడ ఇంకో బీడ్ టజల్, మళ్ళీ ఇంకొక బీడ్.
ఇట్లా తీసుకొని ఇట్లా వెనక్కి సైడ్ పళ్ళు వెనక్కి సైడ్ తీసేసుకొని నాట్ అయితే వేసుకోవాలి. చాలా ఈజీగా నీట్గా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు ఈ డిజైన్ కూడా. ఇంకా ఈ డిజైన్ గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరికి వేస్తే చాలా గ్రాండ్గా వస్తుంది. కానీ ఈ కస్టమర్ చాలా లైట్ వెయిట్ ఉండాలి అని చెప్పారు. అందుకని చెప్పి కొంచెం గ్యాప్ అయితే పెట్టిన నేను. One inch half inch half inch ఏం కాదు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా గ్యాప్ అయితే పెట్టిన ఈ డిజైన్కి. చూడండి, కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ ఫైవ్ డిజైన్స్ మీకు ఎట్లా అనిపించినా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఆ లైక్స్ ఎక్కువ వస్తే మాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా కొన్ని వీడియోస్ షేర్ చేయాలి అనిపిస్తుంది. Okay friends, thank you for watching. Bye. Next.